హలో అండి, welcome back to our channel Sreelu Kancharla. పంచలోహాల నగలకైతే మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి. యూట్యూబ్ నుంచి బుక్ అవుతున్నాయండి. ఈ పట్టీలు వచ్చేసి అనంతపురం నుంచి ఓ మేడం గారు అయితే బుక్ చేసుకున్నారండి. వారికి ఈ రోజు కొరియర్ చేస్తున్నానండి. ఎలా కొరియర్ చేస్తున్నాను, ఎలా ప్యాకింగ్ చేస్తున్నానో చిన్న వీడియో అయితే మీకోసం పంపిస్తున్నానండి. బుక్ చేశాక వారి నెం- పేరు అదంతా రాసేసి పోస్టర్లో అయితే నేను కొరియర్ చేశానండి. ఇంకో ఐటమ్ వచ్చేసి చంప పిన్నులు తీసుకున్నారండి. అది యూట్యూబ్ నుంచే తీసుకున్నారు. ఈ మేడం గారు వచ్చేసి హుజూర్ నగర్ నుంచి అయితే బుక్ చేసుకున్నారండి. Thank you so much both of you madams. నేనైతే ఈ విధంగా ప్యాకింగ్ చేసి పంపించానండి. మీ దగ్గర డెలివరీ అయిన తర్వాత మీరు ఓపెన్ వీడియో కంపల్సరీ చేసి నాకు అయితే వీడియో సెండ్ చేయండి. ఇది పోస్టర్లో పంపించానండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగానే నేను డెలివరీ అయితే చేస్తానండి. Thank you so much అండి. రీస్టాక్ అయితే వచ్చిందండి నగలైతే.
హెయిర్ పిన్స్ అయితే రీస్టాక్ అయితే వచ్చాయండి. ఆ, కావాలి అంటే బుక్ చేసుకోండి. ఇప్పటి వరకు అయితే చాలా మంది బుక్ చేసుకున్నారు. అందుకని ఫాస్ట్ మూమెంట్ ఉందని చెప్పేసి మళ్ళీ అయితే తెప్పించానండి రీస్టాక్. ఇదిగోండి. కాబట్టి ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోవచ్చు. ఈ సైడ్ పిన్స్ కాస్ట్ వచ్చేసి వెయ్యి యాభై రూపాయలండి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. ఇవి కూడా సాలిడ్ గా ఉంటాయండి ఇక్కడ. ఇవి కూడా మనకి చాలా మందంగా చేపించాము మేమే కావాలని వర్కర్ ద్వారా, కాబట్టి తీసుకోవచ్చండి. కరెక్ట్ గా ఫిక్సింగ్ అయిపోతాయి. రాళ్ళ బుట్టలండి. పైన దిద్దుకి రాళ్ళు వచ్చాయి, కింద కూడా మొత్తం రాళ్ళు వచ్చాయండి. ఇవి రాళ్ళ బుట్టలు, కెంపులు, వైట్ స్టోన్స్ అండి. ఇవి గోల్డ్ జ్యువెలరీలో యూజ్ చేసే స్టోన్స్ అండి ఇవైతే. ఆ, చాలా బాగుందండి. బుట్ట కూడా చాలా అందంగా ఉంది. ఈ బుట్టలు వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ జత అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసుకోండి. ఇందులో వచ్చే అదనం ఏంటంటే అండి, చాలా మందికి నచ్చింది ఏంటంటే అండి, ఈ బుట్టలలో వెనక అనేది సీల వస్తుంది. ఈ సీల రావటం వల్ల గోల్డ్ వాటికే సీల వస్తుంది కదా, ఇలాగా నార్మల్ వాటికి రాదు. ఇది ఒక అడ్వాంటేజ్ అండి. తీసుకున్న వాళ్ళైతే కనుక కామెంట్ అయితే చేశారండి, ఇలా రావటం వల్ల మాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి అంటున్నారు. కాబట్టి ఇది ఈ సీల ఉండడం వల్ల కూడా గోల్డ్ లుక్ అనేది మనకైతే కంపల్సరీ కనిపిస్తుందండి. ఏంటంటే పంచలోహాలు అంటే సెకండ్ గోల్డే అండి. ఇవైతే చూడడానికి గోల్డ్ లుక్ అయితే ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనకి బ్యాంక్ లో పెట్టుకుని డబ్బులు రావు. గోల్డ్ అయితే బ్యాంక్ లో పెట్టుకుని డబ్బులు వస్తాయి. ఇలా పంచలోహానికి అయితే గోల్డ్ బ్యాంక్ లో పెట్టుకుని డబ్బులు రావు, అంతే తేడా. ఇవన్నీ స్టడ్స్ అండి. కాలేజీ పిల్లలు మంచిగా పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఇవన్నీ గ్రీన్ కలర్ స్టోన్స్ వస్తుంది. ఇది వైట్ డైమండ్ స్టోన్ వస్తుంది. ఇది నావీ బ్లూ కలర్ స్టోన్ అయితే వస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా బుక్ చేసుకోండి. ఈ కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అండి. అయితే మీకు చెప్పాల్సిందంటే ఇవి పాలిష్ మనం చేపిస్తాం కాబట్టి అండి, వాటర్లో తడవకూడదు. ఇవేమీ కూడా వాటర్లో తడిస్తే పాలిష్ పోతుంది. స్నానం చేసేటప్పుడు తీసేసి మళ్ళీ స్నానం చేసిన తర్వాత మళ్ళీ స్టడ్స్ వాటర్లో తడిస్తే పాలిష్ షేడ్ అవుతుంది కాబట్టి అప్పుడు పంచలోహమే బయటకు వస్తుంది. పాలిష్ పోతే పంచలోహం బయటకు వస్తుంది. కాబట్టి తడవకుండా చూసుకోండి, పాలిష్ పోకుండా ఉంటుంది. డైలీ వేర్కి చాలా యూజీగా ఉంటుంది. కాలేజీ పిల్లలు కానీ ఎవరైనా స్టడ్స్ పెట్టుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సింపుల్గా ఉన్న వాళ్ళు మ్యాచింగ్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. ఇది లేడీస్ బ్రాస్లెట్ అండి. చాలా సాలిడ్గా ఉంది చూడండి. ఇలా వస్తుంది మోడల్ బ్రాస్లెట్. ఇలా అయితే పెట్టుకోవచ్చండి. ఇలా అయితే వస్తుంది. చాలా సాలిడ్ ఉంది. స్టోన్స్ కానీ అంతా కూడా చాలా బాగుంది. ఈ బ్రాస్లెట్ కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. ఇవి మెట్టలండి. ఈ మెట్టలకి మనమైతే పాలిష్ అయితే వేయించలేదండి. ఇవి డైరెక్ట్ పంచలోహమే. అయితే వీటి గురించి చెప్పాలండి, డైరెక్ట్ ఇవి మెట్టలు పెట్టుకోవడం వల్ల మనకి ఏమేమి యూజెస్ ఉంటాయంటే అండి, మన ఒంట్లో ఉన్న వేడిని మొత్తము ఈ మెట్టలు అంటే పంచలోహాలు లాగేసుకుంటాయండి. అయితే మాకెందుకు ఒంట్లో వేడి ఉంటుందండి, మాకు అసలు హీటే లేదు బాడీలో, వేడంటే ఏంటండి అని అడగచ్చు. వేడి అంటే అండి, మనం మసాలా ఐటమ్స్ ఏమి తిన్నా సరే, కారం ఐటమ్ ఏమి తిన్నా సరే మన బాడీ అనేది చేస్తుంది. ఆ హీట్ వెళ్ళడానికి మనకి ఈ పంచలోహం బాగా తోడ్పడుతుంది. కాబట్టి ఎవరికైనా బాడీలో హీట్ లాగాలి అనుకున్నా, బాగా హీట్ ఉంది అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే పట్టీలు కానీ, ఉంగరాలు కానీ, మెట్టెలు కానీ ఇవి డైరెక్ట్ పంచలోహాలేనండి. వీటికైతే పాలిష్ అయితే ఏమీ ఉండవు కాబట్టి పెట్టుకోవచ్చు. దానికైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎవరికైనా కావాలి అంటే ఇవి కాంటాక్ట్ చేయండి. ఇవి మెట్టెలు వచ్చేసి అయితే టూ హండ్రెడ్ రూపీస్ జత అండి. ఇవన్నీ కూడా డైలీ వేర్ రింగ్స్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి రింగ్స్. ఇవి కూడా సేమ్ అండి. మన ఒంటిలో ఉన్న వేడి హీటు గుంజాలి అంటే కూడా ఈ ఉంగరాలు బాగా యూజ్ అవుతాయండి. ఇవన్నీ కూడా ఏ ఉంగరం నచ్చినా తీసుకున్నా అండి, ప్రతి మన ఉన్న వేలలో ఏదో ఒక వేలుకైతే ఖచ్చితంగా సెట్ అవుతుందండి. మనకి హీట్ లాగాలి కాబట్టి ఏ వేలుకు పెట్టుకున్నా పర్వాలేదండి. కుడి చేతికి పెట్టుకున్నా ఎడమ చేతికి పెట్టుకున్నా కూడా పర్వాలేదండి, దేనికైనా పెట్టుకోవచ్చు. ఇందులో మీకు ఏదైనా నచ్చి కావాలి అనుకుంటే కనుక నాకు మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసి నాకు ఈ ఉంగరం కావాలి అని మెసేజ్ చేయండి. ఈ ఉంగరం కాస్ట్ వచ్చి డైలీ వేర్ ఉంగరాలండి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. ఎలా ఉన్నాయో చిన్న కామెంట్లో కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి శ్రీలు కంచర్ల. మళ్ళీ మరికొన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాము పంచలోహాలతో. బాయ్.